ఈ ఊరిని కాపాడుకోకపోతే ఏమవుతుందో కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఊరు ఇప్పటికే వల్లకాడైంది, ఇప్పటికే ప్రజలంతా విసిగిపోయినారు. ఈ ఊరిలో ప్రజలు ఇంకా ఊరు బాగుపడదు, ఎక్కడో ఓ చోట పోయి బతుకుదామని వలసపోయే పరిస్థితి. రైతుల పరిస్థితి ఆలోచన చేయండి, వలస కూలి కోసం వలసపోతా ఉన్నారు. పట్టణంలో ఉన్న ప్రజల ఆ పరిస్థితి ఆలోచన చేయండి. ఇండ్లలో నుంచి బయటకు వస్తే ఈ ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఏమవుద్దో అని ఇండ్లలోనే కూర్చునే పరిస్థితి ఉంది. వారానికి ఒకసారి నీళ్లు వస్తాయంట, పది రోజులకు ఒకసారి డ్రైనేజీ క్లీన్ చేస్తారంట. రోడ్లకు సంబంధించిన గుంతల్ని పూడ్చమంటే తీసుకెళ్లి జనాల్ని కొడతా ఉన్నారు. ఎక్కువ మాట్లాడితే పోలీస్ కేసులు పెడతా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా తట్టుకొని ఈ ఊర్లో ఉండడం అవసరమా అని ప్రజలంతా ఆలోచన చేస్తా ఉన్నారు. అదేమంటే మీరంతా కూడా హిందువులు, మీరంతా కూడా ముస్లింలు, మీరంతా క్రిస్టియన్లు, మీరంతా ఒకటి కాదు, మీరంతా విడివిడిగా ఉండి నాకు ఓట్లేయండి, నేను మాత్రం ఊరేగి మీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కేస్తానంటున్నాడు ఈ సాయిప్రసాద్ రెడ్డి. మనము ఆయన ఒప్పుకుందామా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆయన మళ్ళీ మనకి ఎమ్మెల్యే వాడు, నిరంతరం ప్రజల మీద ఏదో రకంగా ఇబ్బందులు పెట్టేవాడు. ఈ ఎమ్మెల్యేగా ఉండడం ఏమాత్రం ఈ ఊరికి మంచిది కాదని భావించాం కాబట్టే ఈరోజు మూడు పార్టీలు కలిపి ఈ అందరి మీ ముందుకొచ్చి మాకు ఓటేయండి అని రెండు చేతులు కట్టుకొని అడుగుతా ఉన్నాం. పెద్ద ఎత్తున జనాలు చేరారు, అంతా కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. మనం ఓడిపోతున్నామని గజ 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 వణుకుతూ ఉంటాడు, తలుపులు వేసుకొని కూర్చొని ఉంటాడు. నిన్న చూసాం మనం, నిన్న ఎక్కడో సంతగోళంలో పోతే అక్కడంతా కూడా మీలాంటి మహిళలంతా వచ్చి నిలదీసి దిగవయ్యా అని అన్నారు. మామూలుగా ఎవరన్నా ఆయన ఇంటి దగ్గరికి పోవాలంట, ఇంటి దగ్గరికి పోతే చేలు కట్టుకొని నిలబడాలంట, మండు టెండలు అట్లే నిలబడాలంట. ఆయన బట్టి ఆయన బయటకు వచ్చి పోలే పోలే అంటాడంట. ఇవన్నీ కూడా చూసిన తర్వాత నిన్న సంతెకోలేరులో ఆడవాళ్ళందరూ కూడా దిగు, మా ఎందుకు పనులు చేయలేదన్నారు. అబ్బే నేను ఇప్పుడు దిగను అంటే పోలే పోలే అన్నారంట అందరూ కలిసి. ప్రజలందరూ కూడా తిరగబడతా ఉన్నారు. మీరు కూడా ఇప్పుడు మేము పోయిన తర్వాత రేపు ఎల్లుండో ఎమ్మెల్యే ఇక్కడికి వస్తారు. మీరందరూ వచ్చి ఈ కాలువలు చూపించండి, ఈ రోడ్లు చూపించండి, నాశనమైనటువంటి ఈ ఊరిని చూపించండి. మీరు కూడా పోలే పోలే అనండి. అయిపోయింది, పదహైదు రోజుల్లో పోలే పోలే అని ఇంటికి పోతాడు. నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. నేనొచ్చి మీరు అడిగిన పనులన్నీ తప్పనిసరిగా చేసి పెడతానని, మీకోసం వచ్చిన వాణ్ణి, మీకోసం పంపిన వాణ్ణి తప్పనిసరిగా మీ సేవలో ఉంటానని మీకు అందరికీ హామీ చేస్తా ఉన్నాను.
మే పోలింగ్ మిషన్లో ఎక్కడైతే మిషన్ ఉంటుందో ఆ ప్రసాద్ రెడ్డి రెండు మూడు రోజులుగా ప్రచారం చేస్తా ఉన్నాడు. రెండు రకాల ప్రచారాలు చేస్తా ఉన్నాడు. ఒకటి ఓటుకు ఐదు వేలు ఇచ్చి కొనేస్తానంటా ఉన్నాడు. అయ్యా, నేను అందరికీ ప్రజలకు చెప్తా ఉన్నా, ఐదు వేలు కాదు, మీరందరూ కూడా పదివేలు అడగండి ఓటుకి అని చెప్తా ఉన్నా. ఓటుకు పదివేలు ఇచ్చి ఖర్చు పెడుతున్నాడంటే అన్ని అంత డబ్బులు మూటల మూటలుగా ఇంట్లో ఉన్నాయంటే ఏం వ్యాపారం చేసి సంపాదించావు సాయిప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. ఉద్యోగం చేసావా? మీ ఇంట్లో ఎవరన్నా ఉద్యోగం చేశారా? వ్యాపారం చేశారా? ప్రజల డబ్బులను కొట్టేసి ప్రభుత్వాలు ప్రజల కోసం పంపించిన డబ్బులన్నీ మూటల మూటలుగా కట్టలు కట్టి ఇంట్లో పడేసావు. కనీసం ఇప్పటికన్నా కొంచెం కక్కు సాయిప్రసాద్ రెడ్డి అని నేను చెప్తా ఉన్నా. మీరందరూ కూడా ఓటుకు పదివేలు సాయిప్రసాద్ రెడ్డి గారు తీసుకోండి, ఓటు మాత్రం కమలం గుర్తుకు ఓటేయండి. డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ, డబ్బులు అక్కడ, ఓటు, డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ అని వేసుకొని మీరు లెక్క ప్రకారంగా పదివేలు పదివేలు ఓటుకు తీసుకోండి, కమలం గుర్తు గుర్తేయండి. మీ డబ్బులే అవన్నీ కూడా, మీ దగ్గర కొట్టేసిన డబ్బులే అవన్నీ కూడా, అవన్నీ అంత కాస్త కక్కించి తీసుకోండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నేను పనులన్నీ చకచకా చేసి పెట్టేస్తానని మీకు చెప్తా ఉన్నా. ఇక రెండవ వాదన కూడా చెప్తా. రెండు రోజుల నుంచి ఆయన చెప్తా ఉన్నాడు, లాస్ట్ రోజు మేమంతా కూడా రౌడీజం చేస్తాం, గూండాయిజం చేస్తాం, పోలింగ్ బూతుల నుంచి తరిమేస్తామంటారు. ఏమయ్యా సాయిప్రసాద్ రెడ్డి, మేమేమన్నా చేతులకు గాజులు దొరుకున్నామా అని అడుగుతా ఉన్నా. నువ్వు గూండాయిజం చేస్తే, నువ్వు రౌడీయిజం చేస్తే, నువ్వు బెదిరిస్తే నీ తాటాకు చెప్పులకు బెదిరేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఇక్కడ ఉన్నది డాక్టర్ పార్థసారథి, నరేంద్ర మోదీ శిష్యుణ్ణి. అర్థం చేసుకో, మర్యాదగా ఉండు, ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నోరు జారద్దని సాయిప్రసాద్ రెడ్డికి చెప్తా ఉన్నా. మీరెవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఎన్నికల నాటికి కేంద్ర ప్రభుత్వ బలగాలు వచ్చి బూతు బూతులో ఉంటాయి, తోలు తీస్తాయి. ఎవడన్నా తిక్క తిక్క వేషాలు వేస్తే మీరు ధైర్యంగా వెళ్ళి ఓటేయండి. ఎవడన్నా రౌడీయిజం చేస్తే మీరే తరిమి తరిమి కొట్టాల్సిందిగా మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. ఎవ్వడు కూడా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది, నన్ను బెదిరించినాడు, నన్ను భయపెట్టినాడు అంటే తోక కోస్తా. ఆదోనిలో ఇంకా బెదిరించడాలు లేవు, ఆదోనిలో భయపెట్టాలు లేవు, ఆదోనిలో ఇంకా రౌడీయిజం లేదు, ఆదోనిలో కబ్జాలు లేని ఆదోని సృష్టిస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ నన్ను ఒకే ఒక్కసారి ఒక్కసారి రెండు చేతులు ఎత్తి ఆదేశ ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.